ఇక ఇన్ఛార్జీల విషయానికి వస్తే భీమిలిలో వంశీకృష్ణ శ్రీనివాస్ ఇన్ఛార్జిగా తెలుస్తోంది. గాజువాకలో సుందరపు సతీష్, పెందుర్తిలో పంచకర్ల రమేష్, యలమంచిలిలో సుందరపు విజయ్ కుమార్, విశాఖ సౌత్లో సాదిక్ కార్పొరేటర్ ఆయన, పాయకరావుపేటలో మాజీ ఎమ్మెల్సీ శివకుమారి ఇన్ఛార్జిగా ప్రకటించే అవకాశం ఉంది. వైజాగ్ నుంచి మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి ఈశ్వర్ ప్రస్తుతం మనకు లైవ్లో అందుబాటులో ఉన్నారు. ఈశ్వర్, మీటింగ్ అవుతుందా? ఇన్ఛార్జీల ప్రకటన ఎంతసేపట్లో ఉండొచ్చు? సో ఈ ఇన్ఛార్జీలే రేపు అసెంబ్లీకి ఆశావాహ అభ్యర్థులుగా మనం పరిగణించవచ్చా?
ఖచ్చితంగా 100కి 100% ప్రస్తుతం ఏవైతే ఇన్ఛార్జీలుగా వేస్తున్నారో వాళ్లే రేపు అభ్యర్థులుగా పంచైపోతున్నారు, అభ్యర్థులుగా పోటీ చేయబోతున్నారన్న స్పష్టమైన సంకేతాన్ని కూడా పవన్ కళ్యాణ్ ఈరోజు సమావేశంలో ఇచ్చినట్టుగా అభ్యర్థుల నుంచి మనకు తెలుస్తున్న సమాచారంగా ఉంది. ఖచ్చితంగా ఈసారి పర్యటనకి, గతంలో పర్యటనకి ఈసారి పవన్ కళ్యాణ్ పర్యటనకి చాలా స్పష్టమైన తేడా కనిపిస్తోంది. ఈసారి టార్గెట్ ఓరియంటెడ్గానే ఆయన వచ్చారు. కేవలం అభ్యర్థులు ఎవరైతే ఆశావాహులు ఉన్నారో వాళ్ళని మాత్రమే పిలిపించుకుని మాట్లాడుతున్నారు. వాళ్ళకి ఖచ్చితంగా మీరు పెందుర్తి నుంచి పోటీ చేయబోతున్నారు, మీరు భీమిలి నుంచి పోటీ చేయబోతున్నారు, అలాగే గాజువాక యలమంచిలి నుంచి మీరు పోటీ చేయబోతున్నారంటూ ఆ అభ్యర్థులకి చెప్పి మరీ పని చేసుకోండి, ఇక వెళ్ళి ఎలక్షన్ ప్రాసెస్లో ఉండండి అని చెప్పి మరి ఆయన పంపిస్తున్న పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తోంది. అయితే పొత్తుకు సంబంధించి ఇంకా అధికారికంగా ప్రకటన వెళ్ళాలి, పొత్తుకు సంబంధించి సీట్ల కేటాయింపు పైన అధికారిక ప్రకటన రావాల్సి ఉంది కాబట్టి ఈ నెల 22న ఢిల్లీకి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత అధికారికంగా ప్రకటిస్తాం. ఈ లోపు గాజువాక నుంచి సుందరపు సతీష్, భీమిలి నుంచి వంశీకృష్ణ శ్రీనివాస్, అలాగే పెందుర్తి నుంచి పంచకర్ల రమేష్, అలాగే యలమంచిలి నుంచి సుందరపు విజయకుమార్, ఈ నలుగురికి ఇన్ఛార్జీలుగా మరి కాసేపట్లో ప్రకటించబోతున్నారు. ఆయా నియోజకవర్గాల సమన్వయకర్తలుగా వాళ్ళని ప్రకటించిన తర్వాత ఈరోజు ఈ మీటింగ్ తర్వాత సాయంత్రం పవన్ కళ్యాణ్ దాన్ని అధికారికంగా జనసేన పార్టీ విడుదల చేయబోతుంది. ఆ తర్వాత పొత్తు ఇద్దరి ఉమ్మడి ప్రకటనలో వీళ్ళ పేర్లు ఉండబోతున్నాయి. ఆ మేరకు పనులు చేసుకుని కూడా అని చెప్పినట్టుగా స్పష్టమవుతుంది. అలాగే ఈ 4 అసెంబ్లీతో పాటు మరొక 2 అసెంబ్లీలను కూడా పరిగణలోకి తీసుకున్నారు. వాటిని కూడా అక్కడ కూడా జనసేనకి మెరుగైన విజయావకాశాలు ఉన్నాయంటే అన్నట్టుగా సర్వే రిపోర్ట్స్ ఉన్నాయి కాబట్టి అక్కడి నుంచి అభ్యర్థులు ఎవరు, ఒకవేళ ఉంటే వాళ్ళ ఆర్థిక స్థితిగతులు ఏంటి అని తెలుసుకునే ప్రయత్నం కూడా చేశారు. ఆయా నియోజకవర్గాలకు సంబంధించి విశాఖ సౌత్ నియోజకవర్గానికి సంబంధించి కార్పొరేటర్గా ఉన్న సాదిక్ని పిలిపించి ఆయన ఆర్థిక స్థితిగతులు కావచ్చు, అక్కడ ఉన్న సామాజిక రాజకీయ సమీకరణలపైన చర్చించారు.
Right
అలాగే పాయకరావుపేటకు సంబంధించి కూడా అంగులూరు శివకుమార్ అని చెప్పి గతంలో ఎమ్మెల్సీగా పనిచేసింది. కాంగ్రెస్ హయాంలో కిరణ్ కుమార్ రెడ్డి ఆమెను ఎమ్మెల్సీగా తీసుకున్నారు. ఆమె ప్రస్తుతం జనసేనలో చేరింది. ఆమెకి పాయకరావుపేట అసెంబ్లీ నుంచి పోటీ చేసే అవకాశాన్ని కల్పించాలని, ఒకవేళ కల్పిస్తే ఎలా ఉంటుందన్న దానిపైన కూడా నిర్ణయం ఒక సమీక్ష చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇవన్నీ ప్రస్తుతానికైతే 4 అసెంబ్లీతో పాటు అనకాపల్లి పార్లమెంటుకి నాగబాబును పోటీగా బరిలోకి దించాలి. ఆయన్ని కూడా, ఆయన అభ్యర్థిత్వాన్ని కూడా ఈరోజు సమన్వయకర్తగా అనకాపల్లి పార్లమెంట్ నుంచి ప్రకటించే అవకాశం ఉంది. మిగతా పాయకరావుపేట, వైజాగ్ సౌత్కు సంబంధించి అవి ఇంకా పరిశీలనలో ఉన్నాయి. అవి టీడీపీతో సంప్రదించిన తర్వాత మాత్రమే వాటికి సంబంధించిన తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఖచ్చితంగా వాటికి పోటీ చేయాలని నిర్ణయిస్తే ముందుగా అభ్యర్థులను కూడా ఎంపిక చేస్తున్నట్టు తెలుస్తుంది. సో మొత్తానికి ఒక టార్గెట్ ఓరియంటెడ్గానే విశాఖకు వచ్చారు. ఆ మేరకు అభ్యర్థుల్ని ఖరారు చేశారు. వాళ్ళని ఈ రోజు సాయంత్రం సమన్వయకర్తలుగా ప్రకటించబోతున్నారు.
కానీ ఈశ్వర్, అనకాపల్లి నుంచి నాగబాబు అభ్యర్థిత్వాన్ని ఖరారు చేస్తే, ఇన్ఛార్జిగా ప్రకటిస్తే కొణతాల పరిస్థితి ఏంటి? కొణతాల కూడా నిన్న పవన్ కళ్యాణ్ కలిసినట్టున్నారు కదా, సో దానికి సంబంధించి ఏదైనా ఇన్ఫో ఉందా?
ఖచ్చితంగా కొణతాల రామకృష్ణకు సంబంధించి కూడా కొణతాలని పార్లమెంటుకి అభ్యర్థిగా ప్రకటిస్తామని కానీ, ఆయన పార్టీలో చేరేటప్పుడు ఆయనకి పార్లమెంటు అభ్యర్థిత్వాన్ని ఇస్తానని కానీ చెప్పలేదు. కానీ ఖచ్చితంగా ఆ ఏరియాలో ఆయనకున్న రాజకీయ కావచ్చు, సామాజిక సమీకరణ దృష్టిలో పెట్టుకుని ఆయనకి ఎంపీగా ఇస్తారన్న ప్రచారం జరిగింది. కానీ కొణతాల పార్టీలో చేరి ముందు కానీ చేరిన తర్వాత కానీ తాను ఏ టికెట్ని ఆశించి పార్టీలో చేరడం లేదు, తాను త్యాగానికి సిద్ధపడే పార్టీలో చేరుతున్నాను, ఒకవేళ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైనా ఉంటుందేమో కానీ ముందు నేను ఏది ఆశించి చేరడం లేదన్నట్టుగా కొణతాల రామకృష్ణ కూడా చెప్పడం జరిగింది. కానీ ఇటీవల పవన్ ఏదైతే కొణతాల రామకృష్ణకి అలకకి కారణం నాగబాబు పర్యటనకు సంబంధించి ఆయన కనీస సమాచారం లేకపోవడం, నాగబాబు పర్యటనలో ఆయనకి పిలుపు లేకపోవడం లాంటి కారణాల వల్ల మాత్రమే దూరంగా ఉన్నారు. కానీ అనకాపల్లి పార్లమెంటు నుంచి తనకి టికెట్ ఇస్తానన్న హామీ కానీ ఇవ్వలేమని చెప్పడం కానీ అట్లాంటిది ఏమీ జరగలేదన్న విషయాన్ని చాలా స్పష్టంగా కొణతాల రామకృష్ణ చెప్తున్నారు. అయితే ప్రస్తుతం ఒకవేళ అనకాపల్లి ఎంపీగా నాగబాబు పోటీ చేస్తే అనకాపల్లి ఎమ్మెల్యేగా కొణతాల రామకృష్ణ చేత పోటీ చేయిస్తే బాగుంటుందన్న ఆలోచనని జనసేన చేస్తోంది. టీడీపీ కూడా అందుకు మద్దతు ఇస్తున్నట్టుగా సమాచారం అందుతోంది. ఎందుకంటే అక్కడ రెండు సామాజిక వర్గాలు, కాపు, గవరా సామాజిక వర్గం డెడ్లీ కాంబినేషన్గా వర్కౌట్ అవుతుంది. సో ఆ రెండు సామాజిక వర్గాలకు సంబంధించిన నాగబాబు, కొణతాల రామకృష్ణని ఆ విధంగా చేస్తే బాగుంటుందన్న ఒక చర్చ అయితే జరుగుతుంది. కానీ కొణతాల పోటీకి సంబంధించి అయితే ఇప్పటి వరకు ఎలాంటి ఖచ్చితమైన హామీ లేదు. మొదట్లో ఆయన పార్టీలో చేరేటప్పుడు లేదు. ఇప్పుడు ఒకవేళ తీసుకుంటే ఆయన చేత పోటీ చేయిస్తే మెరుగైన ఫలితాలు ఉంటాయన్న ఆశావాహ దృక్పథంతోనే అసెంబ్లీకి పంపిస్తే ఎలా ఉంటుందన్న దాని మీద చర్చ జరుగుతోంది. ఒకవేళ లేదంటే అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయనకి రాజ్యసభ ఇస్తామన్న హామీ కూడా పవన్ కళ్యాణ్ నిన్న ఇచ్చినట్టుగా సమాచారం అందుతోంది. దానికి సంబంధించి అధికారిక ప్రకటన లేకపోయినప్పటికీ కూడా కొణతాల రామకృష్ణ అందుకు సమ్మతంగా ఉన్నట్టుగానే సమాచారం అందుతోంది.
Okay Eshwar, one more question. 4 ఉమ్మడి వైజాగ్లో 4 సీట్లకు అభ్యర్థుల్ని అఫ్ కోర్స్ ఇన్ఛార్జీల్ని నియమిస్తున్నట్టుగా చెప్తున్నారు. ఇంకో 2 చోట్ల కూడా అభ్యర్థుల్ని నియమిస్తున్నారని చెప్తున్నారు. అండ్ వాళ్లే రేపు అభ్యర్థులుగా ఉంటారు అన్న ధీమాను కూడా వ్యక్తం చేస్తున్నట్టుగా మీరు అంటున్నారు. బట్ అవన్నీ టీడీపీ పోటీ చేసే సీట్లు కూడా కావచ్చు కదా, అప్పుడు కాన్ఫ్లిక్ట్ వచ్చే అవకాశం లేకపోలేదు. ఇప్పుడు వైజాగ్ నార్త్ నుంచి భీమిలికి వెళదామని చెప్పి ప్లాన్ చేస్తున్నారు గంటా శ్రీనివాసరావు, కానీ భీమిలిని ఇప్పుడు మీరు అక్కడ ఇన్ఛార్జి నియమిస్తున్నారని చెప్తున్నారు. సో ఇది ఎలా అర్థం చేసుకోవాలి?
జనసేన అందుకే ఖచ్చితంగా పోటీ చేసే స్థానాలు ఒకవేళ 25 కానీ అనుకుంటే వాటిల్లో గతంలో ప్రజారాజ్యం పార్టీ 2009లో పెట్టినప్పుడు పోటీ చేసి విజయం సాధించిన స్థానాల్లో భీమిలి, గాజువాక, పెందుర్తి. ఇప్పుడు మనం అనుకుంటున్న 4 సీట్లలో 3 సీట్లు గతంలో ప్రజారాజ్యం పార్టీలో విజయం సాధించిన స్థానాలు. ఖచ్చితంగా అక్కడ కాపు సామాజిక వర్గానికి బలమైన ఆధిపత్యం ఉంది. అలాగే మిగతా ఓట్ బ్యాంక్ కూడా తెలుగుదేశం పార్టీకి బలమైన ఓట్ బ్యాంక్ ఉంది. అక్కడ ఖచ్చితంగా విజయం సాధించే అవకాశాలు ఎక్కువ ఉన్న ప్రాంతాలు అవి. సో వాటిల్ని ఇప్పటికే ఒక దశలో ఒక స్థాయిలో తెలుగుదేశం పార్టీతో మాట్లాడి వాటి క్లియరెన్స్ తీసుకున్న తర్వాత మాత్రమే ఈరోజు పవన్ కళ్యాణ్ వాటిల్ని ప్రకటించినట్టుగా మనకి సమాచారం అందుతోంది. అందులో ఎలాంటి కాన్ఫ్లిక్ట్ లేదు. గంటా శ్రీనివాసరావు ప్రస్తుతం నార్త్లో పోటీ చేస్తున్నారు. ఆయన గతంలో కూడా ఎక్కడ పోటీ చేసిన స్థానంలో తిరిగి పోటీ చేయలేదు. మళ్ళీ ఈసారి భీమిలి కానీ భీమిలితో పాటు మరికొన్ని ఆప్షన్స్ కూడా ఆయనకు పెట్టుకుని ఉన్నారు. సో భీమిలి కాకుండా మరొక ఆప్షన్ ఆయనకి ఇచ్చే అవకాశం ఉంటుంది. ఆ విధంగా ఎక్సర్సైజ్ చేసే అవకాశం ఉంటుంది. కానీ ఖచ్చితంగా భీమిలి నుంచి ఆయన పోటీ చేయాలి, ఆయనకే ఇవ్వాలన్న ఆలోచన కూడా తెలుగుదేశం పార్టీకి లేదు. కాకపోతే గంటాకున్న రాజకీయ పరపతి కావచ్చు, ఆయనకున్న ఎక్స్పీరియన్స్ వల్ల పార్టీలో సీనియారిటీ కావచ్చు, ఆయనకి మళ్ళీ తిరిగి భీమిల్లో ఆయన కోరుకుంటున్నారు కాబట్టి ఆయనకి భీమిలు వచ్చే అవకాశం ఉంటుందేమో అన్న ఒక ప్రచారం అయితే జరుగుతూ వచ్చింది. కానీ అది కేవలం ఒక ప్రచారం మాత్రమే. ఖచ్చితంగా జనసేన ఆ స్థానాన్ని వదులుకోకూడదని నిర్ణయించుకుంది. ఆ మేరకు తెలుగుదేశం పార్టీతో కూడా చర్చించి ఒక నిర్ణయం తీసుకున్న తర్వాతే ఉమ్మడి రెండు పార్టీల మధ్య స్పష్టత వచ్చాకే ఈరోజు భీమిలి నుంచి వంశీకృష్ణ శ్రీనివాస్ని పోటీ చేసేందుకు సిద్ధంగా ఉండాలని పవన్ కళ్యాణ్ చెప్పినట్టుగా సమాచారం అందుతుంది.
రైట్ ఈశ్వర్, అది పరిస్థితి. సో మరికొద్ది సేపట్లో ఇన్ఛార్జీలు, జనసేన ఇన్ఛార్జీల లిస్టు బయటకు రాబోతోంది. ప్రస్తుతం ఇదే విషయమై మీటింగ్ జరుగుతోంది. ఇన్ఛార్జీలుగా ఎవరెవరు ఉంటారు అన్న విషయం మీద కూడా స్పష్టత వచ్చింది. ఈ ఇన్ఛార్జీలే రేపు పొత్తులో భాగంగా ఆయా సీట్లలో ఎమ్మెల్యే అభ్యర్థులుగా జనసేన నుంచి పోటీ చేసే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. సో ఇప్పుడు టీడీపీ జనసేన మధ్య ఈ ఇన్ఛార్జీల ప్రకటన ఏ రకమైన అండర్స్టాండింగ్ని తీసుకొస్తుంది, ఏం జరుగుతుంది ఫర్దర్గా అనేది ఒక క్వశ్చన్గా కనిపిస్తోంది. అనకాపల్లి నుంచి నాగబాబు సోదరుడు నాగబాబు సీట్ని ఆల్మోస్ట్ కన్ఫర్మ్ చేసినట్టుగా జనసేన నుంచి మనకు అందుతోన్న సమాచారం. సో అక్కడ కొణతాల తనకి సపోర్ట్ చేసేలాగానే వాతావరణం ఉంది, అందుకు తగ్గ చర్చలు జరిగాయని కూడా ఇన్ఫర్మేషన్ వస్తోంది. సో మరికొద్ది సేపట్లో ఇన్ఛార్జీల లిస్టు ప్రకటించబోతోంది జనసేన.